మీరు రేపు Kashmir ఇచ్చేస్తే వీళ్ళు ఆపేస్తుంటారు. Pakistan కి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. ఇది modi గారు గవర్నమెంట్ భయం ఉండాలి. హిందీలో అంటారు డర్ అచ్చా హై అంటారు. ఎందుకంటే మీకు గుర్తుంటుంది, వాళ్ళ ఎయిర్ వైస్ మార్షల్ ఔరంగజేబ్ అని చెప్పి వాళ్ళ ఒక బ్రీఫింగ్లో ఏం చెప్పారంటే Pulwama was a tactical brilliance అన్నారు.
Brilliance అని చెప్పారు. కరెక్ట్.
వాళ్ళు డినై కూడా చేయలేదు. దాని తర్వాత ఏదో స్లిప్ ఆఫ్ టంగ్ తప్పు అయిపోయింది అని చెప్పలేదు.
హ్మ్.
ఇప్పుడు తెలిసిపోయింది కదా చాలా క్లియర్గా, Pakistan ఏ చేపించారు. Pakistan సెల్ఫిష్ ఇంట్రెస్ట్, భారతదేశాన్ని అన్స్టేబుల్గా పెట్టుకోవాలి.
Correct.
Kashmir is only an excuse. Pakistan మనం ఎట్లా పెట్టుకోవాలంటే ఒక పరాయా స్టేట్ లాగా తయారు చేయాలి వాళ్ళు. Pakistan కన్సిస్టెంట్గా we have to show that they are a failed nation, we are on a ceasefire with conditions. మన మీద ఇంకో దాడి జరిగితే మళ్ళీ ఇది మొదలవుతుంది. దానికోసం Operation Sindoor has not been paused అని చాలా క్లియర్గా చెప్పారు. ఆన్ గోయింగ్ అని చెప్పారు, ఇంకా నడుస్తుంది.
అవును. అవునవును. హ్మ్.
ప్రధానమంత్రి ఆదంపూర్ వెళ్ళి ఆ బేస్లో, ఇటు second largest air force base, S four hundred బ్యాక్గ్రౌండ్లో పెట్టి పక్కన ఒక మిగ్ ట్వంటీ నైన్ పెట్టి నిలబడి మాట్లాడడంలో చాలా important.
పెట్టి.
So the idea is very simple, మీరు చేయలేరు Pakistan, మేము చేసి చూపిస్తాము.
హ్మ్.